హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన మనకు అప్డేట్ ఏమిటి అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకలు పంపిణీ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వాళ్ళందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకువస్తే కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రేషన్ కార్డులకు సంబంధించినటువంటి తాజా సమాచారం ఏంటి, ఇక సంక్రాంతి కానుకగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఇక రేషన్ కార్డులో ఏ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకు ఏ ఏ పథకాలు అమలు అవుతున్నాయి, అన్ని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం రెండు శుభవార్తలు తీసుకువచ్చింది. ఏం తీసుకువచ్చింది విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు అందరికీ కూడా ఏది రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాలు ఎప్పటి వరకు చూసుకోండి, ఓన్లీ పెన్షన్లు పంపిణీ అంటే పెన్షన్లు పెంపు మాత్రమే జరిగింది. ఈ కమిటీలో ఉన్నటువంటి పథకాలను అయితే ఆయన అమలు చేయలేదు. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఇవే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా సంవత్సరం నుంచి కూడా కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అనేది చేపట్టలేదు. ఇక ఈ నేపథ్యంలోనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని, కొత్తగా పెళ్ళైన వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలని, వాళ్ళందరికీ కూడా కొత్త కార్డులు పంపిణీ చేయాలని, అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా మనకు అవకాశం ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం, ఏపీ పౌరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఆయన కేబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. ఇక జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియని చేపట్టాలని, ఈ కొత్త రేషన్ కార్డుల ద్వారా ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళకు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు అధిక ప్రాధాన్యత ఉంటుందని, మిగిలిన వాళ్ళందరికీ కూడా మనం ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి వాళ్ళకి ఈ యొక్క రేషన్ కార్డులను మంజూరు చేస్తామని కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే గతంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో జనవరి 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా అయితే తీసుకువస్తుంది. మీరైతే చేయాల్సిందల్లా ఒక్కటే. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అయితే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు ఈ విధంగా సంక్రాంతి కానుకతో పాటు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలను కూడా చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఏదేమైనా కానీ మనకు రేపు ఎల్లుండిలో కొత్త ప్రవర్తన అయితే వస్తుంది. సంక్రాంతి కానుకగా ఉందా లేదా అనేది ఈ విధంగా రాత్రి అంతా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ఊహించని విధంగా 2 శుభవార్తలు అయితే తీసుకువచ్చింది. అలాగే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి త్వరలోనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మీరు ఏ పథకం రావాలన్నా కూడా మన ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు ఉంటేనే డబ్బులు వస్తుంది. కాబట్టి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేపట్టాల్సి ఉంది. కాబట్టి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఇది భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక విధాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అనేక పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఇక ప్రభుత్వం ఏర్పడేది కేవలం 7వ నెల, ఇంకా సమయం ఉంది. ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేస్తామని మన మంత్రి నారా లోకేష్ గారు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా మేలు జరిగే విధంగా నిర్ణయాలు అయితే తీసుకుంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారం.